భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరుగుతున్న రెండు వన్డే మ్యాచ్ల్లో కూడా భారత్ పూర్తిగా బ్యాటింగ్లో వైఫల్యం పొందింది. అందుకని మూడో వన్డే మ్యాచ్ని గెలిచి అట్లీస్ట్ సిరీస్నైనా ట్రై చేద్దామని గట్టి ప్లాన్లో ఉంది మన భారత్ జట్టు. అయితే ఇక్కడ బౌలింగ్ అయితే ఓ మోస్తరుగా పర్వాలేదు అనిపించుకోవచ్చు, కానీ బ్యాటింగ్లో మాత్రం పూర్తిగా మన భారత ఆటగాళ్ళు వైఫల్యం చెందుతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రాక్టీస్ సెషన్స్లో ఈ మూడో వన్డేకి ముందు చాలా అద్భుతంగా చెమటోడుస్తున్నారు. ఓపెనర్లు, మిడిల్ ఆర్డర్లు కాకుండా బౌలర్ల చేత కూడా విపరీతంగా బ్యాటింగ్ బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు గంభీర్. అయితే ఇక సిరాజ్తో పాటుగా ఏకంగా కుల్దీప్ అందరూ కూడా బౌలింగ్ కన్నా ముందు బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయడం మొదలు పెడుతున్నారు. ఇక మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్ అలాగే కేఎల్ రాహుల్తో పాటుగా రియాన్ పరాగ్, శుభ్మన్ గిల్ వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నారు. గౌతమ్ గంభీర్ మాత్రమే కాకుండా విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మలు ఇద్దరూ సైతం కోచింగ్కి రంగంలోకి దిగారు. యువ ఆటగాళ్ల చేత బాగా ప్రాక్టీస్ చేస్తూ వచ్చి రావటం జరిగింది. ఇక శ్రేయస్ అయ్యర్ అలాగే రిషబ్ పంత్ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా వా సెంచరీల మీద సెంచరీలు కొట్టేస్తున్నారు. ముఖ్యంగా రిషబ్ పంత్ అయితే అద్భుతంగా రాణిస్తున్నాడు. రిషబ్ పంత్కి తోడు రియాన్ అక్షర్ కూడా ఈరోజు హాఫ్ సెంచరీలతో ప్రాక్టీస్ సెషన్స్లో చెలరేగారు.